హాయ్ అండి, welcome to Rithima Ruchulu and Hasi. ఈరోజు మనము Gajendra Moksham కథలో శ్రీ మహావిష్ణువు మొసలి బారి నుండి ఏనుగును ఎలా కాపాడారో అనే కథ గురించి వివరించానండి. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Gajendra Moksham. ఒకప్పుడు పచ్చని అడవిలో ఆ అడవికి గజేంద్ర అనే పెద్ద ఏనుగురాజు. గజేంద్ర చాలా బలమైనది, దయగలది. ఒక వేసవి మధ్యాహ్నం గజేంద్ర దాహం తీర్చుకోవడానికి నదికి వెళ్ళింది. నది నీరు చల్లగా, ఆహ్వానించదగినదిగా ఉంది. కాని నదిలో క్రోధ అనే క్రూరమైన మొసలి దాగి ఉంది. అది గజేంద్ర కోసం వేచి ఉంది. దాని కళ్ళు నీటి ఉపరితలంపైన మెరుస్తున్నాయి. గజేంద్ర నీటిలోకి అడుగుపెట్టగానే క్రోధ దాని కాలు పట్టుకుంది. ఏనుగు భయంతో పెద్దగా అరిచింది, నీటిలో పోరాడింది. నిస్సహాయంగా గజేంద్ర తన ప్రాణాలను కాపాడమని విష్ణువును ప్రార్థించింది. ఓ దేవా, నన్ను రక్షించు అని అది వేడుకుంది. అప్పుడు అద్భుతం జరిగింది. ఆకాశం నుండి విష్ణువు సుదర్శన చక్రంతో ప్రత్యక్షమయ్యాడు. అతని ముఖం ప్రశాంతంగా, శక్తివంతంగా ఉంది. విష్ణువు చక్రంతో క్రోధను ఓడించాడు, గజేంద్రను విడిపించాడు. ఏనుగు కృతజ్ఞతతో విష్ణువుకు నమస్కరించింది.